apoorva srinivasan అంటే సినీ ప్రియులెవరూ గుర్తుపట్టరు. కానీ జూనియర్ ఎన్టీఆర్ హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన టెంపర్ మూవీలో ప్రముఖ పాత్రలో నటించిన నటి అనగానే అందరికీ గుర్తొస్తుంది. ఈ సినిమాలో మెయిన్ పాత్రలో apoorva srinivasan తన అద్భుతమైన నటనతో అందరి మనసులను గెలుచుకుంది. ఇక కళ్యాణ్ రామ్ హీరోగా చేసిన పటాస్ మూవీలో కూడా అపూర్వ శ్రీనివాస్ నటించి మెప్పించింది. అలాగే ఎక్కడికి పోతావు చిన్నవాడ, ప్రేమ కథా చిత్రం, జ్యోతిలక్ష్మి తొలి ప్రేమ వంటి సినిమాల్లో నటించినప్పటికీ అపూర్వకి అంతగా గుర్తింపు అయితే రాలేదు. కానీ టెంపర్ మూవీ ద్వారానే మంచి ఇమేజ్ వచ్చింది. అయితే తాజాగా apoorva srinivasan రహస్యంగా పెళ్లి చేసుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను కూడా అపూర్వ రివీల్ చేయడంతో అందరూ ఇది నిజమని భావిస్తున్నారు. ఇక apoorva srinivasan పెళ్లి చేసుకున్నది ఎవరినో కాదు, తన ప్రియుడు శ్రేయస్ శివకుమార్. గత కొద్ది సంవత్సరాలుగా apoorva srinivasan తన ప్రియుడితో ప్రేమలో ఉందట. ఇక ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు కూడా పెళ్లికి ఒప్పుకున్నారు. ఇక వీరి వివాహానికి సినీ ఇండస్ట్రీ నుండి నటి సిమ్రాన్ చౌదరి కూడా హాజరైంది. అలాగే అపూర్వ తన పెళ్లికి అత్యంత సన్నిహితుల మధ్యనే జరుపుకున్నట్టు తెలుస్తుంది. కానీ పెళ్ళయ్యాక మాత్రం తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను అభిమానులతో పంచుకుంది. ఇక నిజ జీవితంలో కూడా apoorva srinivasan పైలట్గా రాణిస్తుంది.